కౌశికి జగదాత్రికి ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగి యువరాజ్ నిషిక ఇద్దరు ప్రొద్దుట నుండి ఇంట్లో కనిపించట్లేదని చెప్పి పిన్ని కంగారు పడుతుంది అని చెప్తూ ఉంటుంది. సరే వదిన నేను చూస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. కాల్ కట్ చేశాక అవును ఇంతకుముందు కిడ్నాప్ అయింది యువరాజ్ నిషిక కాదు కదా అని కేదార్ అంటూ ఉండగా యువరాజ్ నిషికాలని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది అని జగదాత్రి అడుగుతూ ఉంటుంది. మరోవైపు ఆ మంత్రసాని మంగమ్మ మీనన్కి కాల్ చేయగా మీనన్ నిన్నొక 20 కిడ్నీలు రెడీ చేసుకోమని చెప్పాను, చేసుకున్నావా అని అడుగుతూ ఉండగా 8 మందిని రెడీ చేశాను, అందులో ఇద్దరు ఇప్పుడు నా ఎదురుగానే ఉన్నారు, వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ని మీకు పంపిస్తాను, మ్యాచ్ అయితే ఆ కిడ్నీలు మనం తీసుకోవచ్చు అని మంగమ్మ మీనన్కి చెప్తూ ఉండగా యువరాజ్ నిషిక ఇద్దరు భయంతో వణికిపోతూ ఉంటారు. కోపంతో పిడికిలి బిగిస్తాడు యువరాజ్. భయంగా నిషిక ఇప్పుడు మనం చనిపోవాల్సిందేనా, మనం ఇక్కడ నుండి బయటపడే మార్గం లేదా, మనల్ని ఎవరు కాపాడలేరా అని భయంగా అడుగుతూ ఉంటుంది నిషిక. యువరాజ్ నిషికాలని జగదాత్రి కేదార్లు వెతుకుతూ ఉంటారు. ఇక అక్కడున్న రౌడీలు నిషి యువరాజ్ల బ్లడ్ శాంపిల్స్ తీస్తూ ఉంటారు. కన్నింగా నవ్వుతూ ఉంటుంది అమ్మంత్రసాని. ఇక యువరాజ్ నిషికాలని జగదాత్రి కేదార్లు కాపాడగలరా? ఇప్పటికైనా వీళ్ళిద్దరికీ బుద్ధి వస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.